వాకాడు డిపో చరిత్రలో మొదటిసారి ఆరు కోట్ల రూపాయలతో పది నూతన బస్సులను ప్రారంభించడం జరిగిందని గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ తెలిపారు.
కోట ఆర్టీసీ బస్టాండ్లో బుధవారం కొత్త బస్సులను ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి అభివృద్ధి వైపు పరుగులు పెడుతుందన్నారు. గతంలో ఎప్పుడైనా ఎక్కడైనా నూతన బస్సులు ప్రారంభించిన దాఖలాలు లేవన్నారు. రెండు నెలల క్రితం ప్రజల సౌకర్యార్థం వాకాడు డిపో నందు రెండు నూతన బస్సులు ప్రారంభించామన్నారు. ఈ పది కొత్త బస్సులను తిరుపతి, చెన్నై, ప్రొద్దుటూరు, కడప ప్రాంతాలకు వాకాడు డిపో నుండి నూతన బస్సులు నడపడం జరుగుతుందన్నారు. ఈ నియోజకవర్గానికి బస్సులను మంజూరు చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, naralokesh బాబుకి, అలాగే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రామ్ ప్రసాద్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు.
చెప్పాలి మా మా ఏరియా వాళ్ళకు. అదేవిధంగా చిన్న రిక్వెస్ట్ సార్, మన గూడూరులో కానీ నాయుడుపేటలో నైట్ హాల్ట్ బస్సులు ఏర్పాటు చేయండి. ఎందుకంటే ఉదయం ఆరు గంటలకి కోటకు రావాలి అంటే మా ఏరియా ప్రజలకి ఎవరికి కూడా అందు
అలాగే నా సోదరుడు, నా తమ్ముడు మా జలీల్ బాషా గారికి, అలాగే మా కిషోర్ నాయుడు గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మా భాస్కర్ రెడ్డి గారికి, మా శ్రీనివాస్ రెడ్డి గారికి, మా విజయశేఖర్ రెడ్డి గారికి, మా చిన్నారావు గారికి, అలాగే ఇక్కడ వచ్చి మా జనార్దన్ రెడ్డి గారికి, మా వసంత్కి, అలాగే మా ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, మా సురేష్ గారికి, మా కోటి గారికి, అలాగే ముఖ్యంగా ఇక్కడ వచ్చిన మస్తాన్ బాషా గారికి, కోటాయి గారికి, శంషు గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషంగా ఉంది. మా కొత్త ఆర్ఎం, మా కొత్త డిఎం వచ్చిన వేళ విశేషం. మాకు ఒకేసారి పది బస్సులు ఇక్కడ చేయడం అంటే తమాషా విషయం కాదు. చాలా సంతోషంగా ఉంది సార్. మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను సార్. అట్లాగే ముఖ్యంగా ఇంకా కూడా ఒక రెండు నాలుగు బస్సులు కూడా మాకు వస్తాయి అని అనిపిస్తుంది సార్. అవి కూడా మూడు, ఆ మూడుని కూడా వేసిన తర్వాత ఈ పదమూడు బస్సులు ఎక్కడికి పోకుండా మా గూడూరులో ఉండే విధంగానే ప్రయత్నం చేస్తే అందరికీ మంచిదని చెప్పి నేను తెలియజేసిన ఆర్ఎం గారు. మళ్ళీ ఎక్కువ పోతే పంపించి పంపించి ఇబ్బంది కన్నా వాతావరణం
అది కాదు సార్, ఈ బస్సులు వచ్చేసి.
ఓకే, ఇబ్బంది లేదు, ఇంకా మూడు బస్సులు వస్తాయని చెప్పారు. అలాగే ఇక్కడ మా నాయకులు మా కిషోర్ నాయుడు చిట్టమూరు నుంచి తిరుపతికి బస్సు వేయమని చెప్పారు. ఆర్ఎం గారు స్పందించినందుకు ధన్యవాదాలు. అలాగే కోట నుంచి చెన్నైకి కూడా బస్సు వేయమని చెప్పి జగన్మోహన్ అన్న మా జలీల్ గారు అడిగారు. అది కూడా ఖచ్చితంగా డిపార్ట్మెంట్ చర్చించేస్తామని చెప్పి చెప్పినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే ఈరోజు కడప, పొద్దుటూరు, తిరుపతి, చెన్నై, అలాగే నెల్లూరుకు పది కొత్త బస్సులు మంజూరు చేశారు ఈ రాష్ట్ర ప్రభుత్వం. దానికి మనస్ఫూర్తిగా రోడ్ అండ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు. అలాగే ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఒక్కొక్క బస్సు విలువ సుమారు అరవై లక్షలు, అంటే టోటల్ పది బస్సుల విలువ ఆరు కోట్లు. అట్లాగే గతంలో వాకాడు డిపో నుంచి కూడా రెండు బస్సులు నేనే నా చేతులతోనే ప్రారంభించాను ఎమ్మెల్యే అయిన తర్వాత.
అలాగే ఆ యొక్క మొత్తం బస్సులు కలిపి పన్నెండు బస్సులు అవుతాయి. ఆ పన్నెండు బస్సుల విలువ ఏడు కోట్ల రూపాయలు. నిజంగా చాలా సంతోషంగా ఉంది నాకు. అంటే ఇన్ని బస్సులు ఓపెన్ చేయడం అంటే తమాషా విషయం కాదు. ఒక బస్సు ఓపెన్ చేయాలంటే గగనం. కానీ ఈ గవర్నమెంట్లో, ఎన్డీఏ గవర్నమెంట్లో ఇదేం పెద్ద పని కాదు. ప్రజలకి సౌకర్యార్థంగా ఎన్ని బస్సులు ప్రజలు అడిగితే అన్ని బస్సులు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి ఆర్టీసీ వాళ్ళు చెప్పడం నిజంగా చాలా సంతోషం. అలాగే మా ఆర్ఎం గారికి, డిఎం గారికి తెలియజేస్తున్నాను సార్, ఆల్రెడీ నేను మీ ఆర్టీసీ మినిస్టర్ని పలుమార్లు కలిసిన ఎమ్మెల్యే ఎవరు నేనే ఉంటాయని, నా అర్జీలు ఎక్కువ ఉంటాయి ఆయన దగ్గర. అట్లాగే మేము అడిగామంటే గూడూరు నుంచి తిరుమలకి బస్సు, గతంలో బస్ స్టాండ్లో మా రైల్వే స్టేషన్ దగ్గర ఎప్పుడు ఐదారు బస్సులు పోతూ ఉండేటివి తిరుమలకి. అంటే మొత్తం ట్రైన్లో ఎవరు దిగినా కానీ ఇక్కడ నుంచి తిరుపతికి వెళ్ళేవారు. నాలుగు బస్సులు ఉండేటివి ఇక్కడ. కానీ ఇప్పుడు ఒక్క బస్సు కూడా లేనటువంటి పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి దయచేసి ఈ విషయంలో కూడా మీరు ఆలోచించి గూడూరు నుంచి తిరుమల డైరెక్ట్గా బస్సులు వేసేందుకు ప్రతిపాదనలు కూడా పంపాలని చెప్పి ఆర్ఎం గారికి, డిఎం గారికి చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నాం సార్. దయచేసి సహాయం చేయండి. ఎందువల్లంటే ఇది ప్రజాప్రభుత్వం, ప్రజలు కష్టాలు పడకుండా చూసేటువంటి ప్రభుత్వం ఈరోజు ప్రజలు ఎంపిక చేసుకున్నారు ఎన్డీఏ గవర్నమెంట్ని. పైన మోడీ గారు, ఇక్కడ chandrababu naidu.
గారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిజంగా ఇది ప్రజాప్రభుత్వం, అదేవిధంగా ప్రజానాయకుడైనటువంటి సునీల్ అన్న ప్రజలు సౌకర్యార్థం ఈరోజు దాదాపు పది బస్సుల్ని ప్రారంభించడం అనేది ఇది ఆషామాషి విషయం కాదు. అదేవిధంగా ఇక్కడ ఆ విధంగా సహకరించినటువంటి మా శాసనసభ్యులు సునీల్ అన్న గారికి, అదేవిధంగా సహకరించినటువంటి ఆరమ్మ గారికి, డిపో మేనేజర్ గారికి అందరూ కూడా తెలుగుదేశం పార్టీ సునీల్ అన్న తరపున కూడా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా సునీల్ అన్న గారు గ్రామాల్లో ప్రజలకు, పిల్లలకు అనేక హామీలు ఇచ్చారు. దయచేసి ఆర్టీసీ అధికారులు కూడా అనేక విధంగా స్పందించి పిల్లల సౌకర్యార్థం అన్ని రూట్లలో బస్సులు తిప్పాలని, అదేవిధంగా మా సునీల్ అన్న గారికి మంచి పేరు తీసుకుని వచ్చేందుకు అధికారులు కూడా కృషి చేయాలని, ప్రజానాయకుడికి మీరు.